ఉగ్రభూతం మళ్లీ బుసలు కొడుతోంది. అమాయకులపై మారణ హోమానికి తెగబడుతోంది. పహల్గాం విషాదాన్ని మర్చిపోకముందే ఢిల్లీ పేలుళ్లు యావత్ దేశాన్ని దిగ్భ్రాంతికి గురిచేశాయి. ఇంతటి ఎర్రకోట గుండెకోతకు కారకులెవరు? దేశ రాజధానిలో అసలేం జరిగింది? టెర్రరిస్టులు చేసిన కుట్రలేంటి? ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్ వేళ ఇండియాకు ప్రపంచ దేశాలిచ్చిన హామీ ఏంటి? ఉగ్రవాదంపై పోరులో అగ్రరాజ్యాల మద్దతు ఎలాంటి మెసేజ్ ఇచ్చింది? ఇప్పుడు ప్రధాని మోడీ ఏం చేయబోతున్నారు? ఢిల్లీలో జరిగిన బ్లాస్ట్కి మించిన ప్రతీకారం ఉంటుందా? ఉగ్రవాదం అణిచివేతపై ఎలాంటి స్ట్రాటజీ అమలు చేయబోతున్నారు?
భారత్కు దన్నుగా నిలిచిన ప్రపంచ దేశాలు. ఉగ్రవాదంపై ఉమ్మడి పోరుకు వ్యూహరచన. ఎర్రకోట వద్ద జరిగిన పేలుడు ఘటన వెనుక ఉగ్రవాదుల పెద్ద కుట్ర బయటపడుతోంది. దర్యాప్తు అధికారులు తవ్వే కొద్దీ ఘటనకు సంబంధించిన సంచలన వివరాలు వెలుగులోకి వస్తున్నాయి. ఉగ్రవాదులు twenty six by eleven Mumbai దాడుల తరహాలో దేశ రాజధానిలో వరుస పేలుళ్లకు పథకరచన చేసినట్లు తేలింది. ఎర్రకోటతో పాటు India Gate, Constitution Club, Gaurishankar ఆలయం వంటి ప్రముఖ కట్టడాలను టెర్రరిస్టులు టార్గెట్ చేసుకున్నట్టు దర్యాప్తు సంస్థలు గుర్తించాయి. దాడి వెనుక పాక్ కేంద్రంగా కార్యకలాపాలు సాగించే జైషే మొహమ్మద్ ఉగ్రముఠా ప్రమేయం ఉన్నట్లు ప్రాథమిక విచారణలో బయటపడింది. ఢిల్లీ పేలుడు వెనుకున్న కుట్రదారులకు ప్రధాని నరేంద్ర మోడీ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. కుట్రదారులను వదిలిపెట్టే సమస్యే లేదని, వారిని చట్టం ముందు నిలబెడతామని స్పష్టం చేశారు. ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్ నేపథ్యంలో భారత్కు చాలా దేశాలు మద్దతు తెలిపాయి. ఉగ్రవాదంపై పోరులో నేనున్నానంటూ ముందుకొస్తున్నాయి. ఇప్పటికే ఇజ్రాయెల్ మద్దతునిచ్చింది. అదే బాటలో రష్యా నిలుస్తోంది. పహల్గాం ఉగ్రదాడి తర్వాత ఎలా అయితే భారత్కు మద్దతు తెలిపాయో ఇప్పుడు అలాగే ఉగ్రవాదంపై పోరులో మద్దతిస్తామని ప్రకటించాయి. ఎందుకంటే భారత్, ఇజ్రాయెల్ రెండూ ఇస్లామిక్ ఉగ్రవాదంతో బాధింపబడుతున్న దేశాలే. పైగా రెండు దేశాలకు పాక్ కామన్ ఎనిమీగా మారింది. అందుకే ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్ వేళ ఇజ్రాయెల్ కీలక ప్రకటన చేసింది. పాకిస్తాన్పై ప్రతీకార దాడులకు భారత్ సిద్ధమైతే ఇజ్రాయెల్ పరోక్షంగా మద్దతునిచ్చే అవకాశాలు లేకపోలేదనే విశ్లేషణలు కూడా వినిపిస్తున్నాయి. ఇక భారత చిరకాల మిత్రుడు రష్యా సైతం ఉగ్రదాడుల్ని ఖండించింది. ఉగ్రభూతాన్ని కూకటి వేళ్లతో పెకిలించేందుకు సన్నద్ధమవుతోంది. గతంలో పహల్గాం దాడి జరిగినప్పుడు కూడా రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ప్రధాని నరేంద్ర మోడీకి ఫోన్ చేసి మాట్లాడారు. పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిని తీవ్రంగా ఖండించారు. ఉగ్రవాదంపై భారత్ చేస్తున్న పోరాటానికి మద్దతు ప్రకటించారు. ఇప్పటికే ఉగ్రవాద వ్యాప్తిని, ఉగ్రవాదులకు నిధుల సరఫరాను అడ్డుకోవాలని ఇరు దేశాలు నిశ్చయించాయి. అందుకోసం మరింత కలిసికట్టుగా కృషి చేయాలని భావిస్తున్నాయి. ప్రాంతీయ, అంతర్జాతీయ స్థాయిలో ఉగ్రవాదుల కార్యకలాపాలను, వారు వినియోగిస్తున్న ఆధునిక సాంకేతికతల వల్ల పొంచి ఉన్న ముప్పును సంయుక్తంగా ఎదుర్కోవాలని రష్యా, భారతదేశాలు సంకల్పించాయి. అందుకే ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో ఇండియాకు శాశ్వత సభ్యత్వం ఇవ్వాలన్న డిమాండ్కు పుతిన్ ప్రభుత్వం మద్దతునిచ్చింది. యుఎన్ఓ, బ్రిక్స్, షాంఘై సహకార సంస్థ వంటి ప్రాంతీయ, ప్రపంచ వేదికల్లో ఉగ్రభూతాన్ని తరిమికొట్టేందుకు ప్రయత్నిస్తున్నాయి. శాంతియుత దౌత్య మార్గాల ద్వారా న్యూఢిల్లీ మరియు ఇస్లామాబాద్ మధ్య సంబంధాలలో ఉద్రిక్తతలు త్వరగా తగ్గుతాయని రష్యా విశ్వాసాన్ని వ్యక్తం చేసింది. ఉగ్రవాదంపై పోరాటంలో ద్వంద్వ ప్రమాణాలు ఉండకూడదని భారత్, రష్యా దేశాలు అంగీకరించాయి. ఉగ్రవాదం యొక్క అన్ని రూపాలను మరియు వ్యక్తీకరణల్ని రెండు పక్షాలు ఖండించాయి. ఉగ్రవాదానికి నిధులు సమకూర్చడం సహా ఉగ్రవాద మౌలిక సదుపాయాలను కూల్చివేసేందుకు ఐక్య ప్రయత్నాలు జరగాలని అంగీకరించాయి. అన్ని రంగాలలో సమాచార మార్పిడి మరియు సామర్థ్య నిర్మాణ ప్రయత్నాలను తీవ్రతరం చేయడానికి అంగీకరించారు. ఇప్పటికే ఎర్రకోట పేలుళ్ల ఘటనపై ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. దుర్ఘటనలో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఈ కష్టకాలంలో భారత్కు, ప్రధాని నరేంద్ర మోడీకి తమ దేశం అండగా నిలుస్తుందని భరోసా ఇచ్చారు. దుఃఖ సమయంలో ఇజ్రాయెల్ మీకు అండగా నిలుస్తుందని ధైర్యం చెప్పారు. భారత్, ఇజ్రాయెల్ ప్రాచీన నాగరికతలకు నిదర్శనాలని, శాశ్వత సత్యాలపై నిలబడినవన్నారు. ఉగ్రవాదం మన నగరాలపై దాడి చేయగలదేమో కానీ మన ఆత్మస్థైర్యాన్ని ఎప్పటికీ కదిలించలేదు. మన దేశాల వెలుగు శత్రువుల చీకటిని మించి ప్రకాశిస్తుందని నెతన్యాహు సందేశాన్ని పంపారు. మరోవైపు ఢిల్లీ పేలుళ్ల ఘటనపై అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో సంచలన వ్యాఖ్యలు చేశారు. ముమ్మాటికి ఉగ్రదాడి అని ఆయన తెలిపారు. దుర్ఘటనపై దర్యాప్తు నిర్వహించడంలో ఇండియాకు ఎవరి సాయం అవసరం లేదు. అధికారుల పనితీరు ప్రశంసనీయమని కొనియాడారు మార్కో రూబియో. ఢిల్లీ పేలుడుకు సంబంధించి దర్యాప్తునకు సాయం చేసేందుకు తాము ముందుకొచ్చామని, కానీ ఆ అవసరం భారత్కు లేదని ఆయన వ్యాఖ్యానించారు. భారత అధికారులు అసాధారణమైన వృత్తి నైపుణ్యంతో దర్యాప్తు చేస్తున్నట్టు కనిపిస్తోందంటూ వ్యాఖ్యలు చేశారు రూబియో. భారత్కు అతి పెద్ద శత్రువు ఎవరనే ప్రశ్నకు సింపుల్గా పాకిస్తాన్ అని చెప్పేస్తాం. ఈ లిస్టులో చైనా, బంగ్లా పేర్లు వినిపిస్తున్నాయి. కానీ భారత్గా మూడు దేశాల కంటే అతి పెద్ద ముప్పు టర్కీ నుంచే పొంచి ఉంది. ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్ వేళ ఆ సీక్రెటే బయటపడింది. ఫరీదాబాద్ మాడ్యూల్లో పట్టుబడిన ఆదిల్, ముజమిల్లకు టర్కీ హ్యాండ్లర్లతో సంబంధాలున్నట్టు విచారణలో తేలింది. అంతేకాదు, ఆ ఇద్దరూ టర్కీలో పర్యటించినట్టు నిర్ధారణ అయింది. ఇటీవలే భారత నిఘా వర్గాలు ఉగ్రవాద గ్రూపులకు టర్కీ నుంచి నిధులందుతున్నట్టు గుర్తించాయి. ఇవన్నీ చూస్తుంటే భారత్లో విధ్వంసానికి టర్కీనే కుట్రలు చేసిందన్న అనుమానాలు క్రమంగా బలపడుతున్నాయి.
భారతదేశానికి మరో ఉగ్రముప్పు పొంచి ఉందా? టెర్రరిస్టుల పన్నాగాలను కనిపెట్టడం రిస్కీ టాస్క్గా మారిందా? రోజుకో కొత్త ప్లాన్తో ఉగ్రముఖ భారత్లో విధ్వంసాన్ని సృష్టించడానికి ప్లాన్ చేస్తుందా? అంటే ఇటీవలి పరిణామాలు చూస్తే అవుననే సమాధానమే వినిపిస్తుంది. భారత్లో కులమతాలకు అతీతంగా కలిసి ఉంటున్నారు, ఒకరినొకరు గౌరవించుకుంటారు. కానీ మనుషుల మధ్య చిచ్చు పెట్టేందుకు ప్రయత్నిస్తున్నారు దుండగులు. మతం పేరిట మారణహోమం సృష్టించేందుకు పన్నాగాలు చేస్తున్నారు. కొంతమంది టెర్రరిస్టులు, మతోన్మాదులు మతాల మధ్య చిచ్చు పెట్టాలని టార్గెట్గా పెట్టుకుని కుట్రలు చేస్తున్నారు. అందుకే అప్రమత్తంగా ఉండాలని ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తోంది భారత ప్రభుత్వం.